హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే సిబిఆర్ కాంచీపురంలో ఉన్నాము. ఈ రోజు అంటే స్పెషల్గా లేటెస్ట్ డిజైన్లో కొన్ని శారీస్ వచ్చాయన్నమాట. సో అది మీకోసం ముందుగానే చూపించాలనేసి ఈ వీడియో. చాలా సూపర్గా ఉన్నాయండి. చీర చూసిన తర్వాత మీకు ప్రైస్ డీటెయిల్స్ చెప్తాను. నిజంగానే వావ్ అంటారు, ఇప్పుడే వచ్చి కొనేస్తారు, అలా ఉన్నాయి. ఒకసారి చూపిస్తారండి.
చూడండి, మనకి ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి అనమాట. రేట్ కూడా వచ్చేసి మనకి శ్రావణ మాసం లాస్ట్ ఫ్రైడే కాబట్టి ఇంకా స్పెషల్గా ఇస్తున్నాను ఇవన్నీ కూడా.
స్పెషల్గా
ఇవన్నీ కూడా సెమీ పట్టులోనే టిష్యూ వస్తుంది, లైట్ వెయిట్లో వస్తాయి. ఎందుకంటే మనకి సింగిల్ కలర్స్. ఇప్పుడు ఈ డిజైన్ వచ్చేసి ఈ కలర్లో వచ్చేసి మనకి ఒక ట్వంటీ ఫిఫ్టీ పీసెస్ ఉన్నాయి ఈ సేమ్ కలర్ సేమ్ డిజైన్లో.
ఓకే.
అలా చాలా అంటే చాలా వచ్చినాయి.
అసలు ఇలా పెద్ద చెక్స్ ఇచ్చారు, మధ్యలో ఫ్లవర్ ఉంది కదా, దాంట్లో మీనా బుట్ట ఇచ్చారు.
మీనా బుటా కూడా వచ్చింది, మీనా బుటా కూడా వచ్చింది అనమాట.
లైట్ కలర్స్ అండి, సూపర్ ఉన్నాయి. ప్లస్
చాలా ఫ్యాన్సీగా ఉంటాయి. మీకు సారీ అంతా కూడా మీకు ఆల్ ఓవర్ వస్తుంది.
ఆల్ ఓవర్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూపించరా ఒకసారి?
చూడండి, ఇలా బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది చూడండి, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. అబ్బా చూడండి, బ్లౌజ్ హైలైట్ ఇచ్చినాడు మీకు.
అదిరిపోయింది అసలు, హైలైట్ ఉంది బ్లౌజ్ కూడా.
చాలా అంటే చాలా బాగుంటది. ఇవన్నీ
అసలు ఇప్పుడు తీసుకొని రేపటికల్లా కట్టేసుకోవచ్చు కుట్టించుకుంటే.
వెంటనే కట్టేసుకోవచ్చు ఇది. ఎందుకంటే రేపు మనకి శ్రావణ మాసం లాస్ట్ వారంలో వచ్చేస్తున్నాం, శ్రావణ మాసం ఎండింగ్ సేల్ కాబట్టి ఇది చాలా స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి సిబిఆర్లో ఓన్లీ లెవెన్ హండ్రెడ్కే ఇస్తున్నాం.
దగ్గరకు వచ్చి
ఇది లెవెన్ హండ్రెడ్కే ఇస్తున్నా సారీ.
విన్నారా, లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఒక్కొక్క కలర్ అంటే కలర్స్ చాలా ఉన్నాయి, అందులో మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి.
వచ్చేసి మనకి కలర్స్ వచ్చేసి సెవెన్ టు ఎయిట్ కలర్స్ వచ్చినాయి. ప్రతి దాంట్లో కూడా ట్వంటీ టు థర్టీ పీసెస్ ఉన్నాయి మనకి.
ఇది చూపించరా,
చూడండి, ఇదో colour.
Pink, pink and green, soft tissue cloth ఉందండి. అంటే ఇప్పుడు మనకి పట్టులో టిష్యూ ఎట్లా చూస్తాము అట్లా అన్నమాట.
ఇలా చూడండి, సారీ చూసుకోవచ్చు. మీకు పళ్ళు చూసారా, రెడ్ పళ్ళు వచ్చేసింది మనకి. పళ్ళులో కూడా మీనా బుట్ట వచ్చింది. ఇలా చూడండి, ప్రతి కలర్కి ఒక్కొక్క పీస్ చూపిస్తున్నాం మీకు. ఇందులో కూడా మనకి ఒక ట్వంటీ నుంచి థర్టీ పీసెస్ ఉంటాయి.
సింగిల్ కలర్ లో ట్వంటీ టు థర్టీ పీసెస్ ఉంటాయి మనకి.
ఇవన్నీ కూడా మనకి ఇదో చూడండి, ఇంకా క్లాస్గా ఉంటుంది colour, parrot green మంచి కాంబినేషన్లో.
Parrot green
మరి cloth Only eleven హండ్రెడ్లో ఇస్తున్నాను.
eleven hundred rupees. ఇప్పుడు ఆన్లైన్ ఇస్తారండి మీకు?
ఆన్లైన్లోనే ఇస్తున్నాను ఇవన్నీ కూడా. మీకు చూసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్కి రావచ్చు, లేకపోతే ఆన్లైన్లో తీసుకోవచ్చు.
ఆన్లైన్ కూడా ఉంటుంది.
సారీ కూడా చూసుకోవచ్చు మీకు.
సో ఇది ఎంత సాఫ్ట్గా ఉందో మీకు అర్థమవుతుంది.
చూసారా, ఫాలింగ్ మెటీరియల్లో ఉంటుంది. అది కూడా చూపిస్తాను మీకు. ఇలా చూడండి, ఈ కలర్లో కూడా థర్టీ పీసెస్ ఉంటుంది.
మీకు కలర్స్ కూడా ఇక్కడ పెట్టారు, ఒకసారి చూస్తే మీకు తెలుస్తుంది.
మీకు అన్ని కూడా చూసుకోవచ్చు, కలర్స్ కలర్స్కే కూడా.
ఇప్పుడు గ్రీన్ అనుకోండి, గ్రీన్ లో అట్లా సింగిల్ కలర్ లో క్వాంటిటీ.
ఇలాగా చూడండి, ఈ కలర్లో కూడా ఉంది pink, pink green combination.
Pink and green
ఇందులో కూడా మనకి కలర్స్ ఉంటాయి. నేను చూపించే దాంట్లో క్వాంటిటీ అయితే మనకి ఒక థర్టీ నుంచి ఫిఫ్టీ పీసెస్ ఉంటాయి ఒక్కొక్క కలర్కి వచ్చేసి.
చూడండి ఎంత బాగుంది.
ఇవన్నీ కూడా మనకి
సో అయినా కూడా మా వాళ్ళకి తక్కువ పడతాయేమో అనిపిస్తుంది.
ఓన్లీ లెవెన్ హండ్రెడ్లో ఇస్తున్నాం మీకు.
లెవెన్ హండ్రెడ్ రూపీస్
యాక్చువల్గా మనం ఆఫర్ పెట్టింది ఇది సిక్స్ థౌజండ్కి ఫైవ్ పీసెస్, అంటే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఆహా పడుతుంది.
ప్లస్ ఏంటంటే మన సిబిఆర్ మన కస్టమర్స్ అందరికీ కూడా ఇంకా స్పెషల్గా ఇవ్వాలని ఓన్లీ లెవెన్ హండ్రెడ్కే ఇస్తున్నాను.
ఇవ్వాలి.
మీరు చూసుకోవచ్చు, Five pieces six thousand.
Light yellow. అవును, ఇక్కడ ట్యాగ్ ప్రైస్ ఇది, కాకపోతే మన వాళ్ళ కోసం మాత్రం ఈసారి ఇంకా తగ్గించి పెట్టారు.
ఇంకా తగ్గించి స్పెషల్గా ఇస్తున్నాను ఓన్లీ లెవెన్ హండ్రెడ్లో,
లెవెన్ హండ్రెడ్కి సింగిల్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కదండి ఇప్పుడు, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్లో. అది కూడా మన సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్ మేడం. ఇది చూడండి, ఇందులో కూడా మనకు ఒక థర్టీ పీసెస్ ఉన్నాయి ఈ కలర్లో కూడా.
ఆ! మనకి సండే కంటే ముందుగానే ఇది స్పెషల్ కలెక్షన్ కాబట్టి పిలిచారు, మీకోసం వెంటనే పోస్ట్ చేస్తున్నాం.
స్పె స్పెషల్ కలెక్షన్ చూడండి. ఇది ఒకటి చూడండి.
చూడండి.
ఇందులో కూడా మనకి ఒక థర్టీ పీసెస్ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
మీకు ప్రతి కలర్ ఎయిట్ కలర్స్ వచ్చినాయి టోటల్గా.
హ్మ్.
అదే
ఎయిట్ కలర్స్‌లోను క్వాంటిటీ.
క్వాంటిటీ ఉంది.
Just eleven hundred rupees free ship.
only eleven హండ్రెడ్లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. అదే కాకుండా ఈ కలర్ కూడా బాగుంటుంది.
ఈ కలర్ చూడండి. హ్మ్. ఆ! పీచ్ లైట్ అంటే పీచ్ రెడ్ మిక్స్ అయిన కలర్.
లైక్ పీస్లో చాలా బాగుంటుంది. ఇలా చూడండి.
హ్మ్.
ఇవన్నీ కూడా మనకి
అసలు నిజంగా కొంచెం దగ్గరలో ఉంటే మాత్రం షాప్‌కొచ్చేసేయండి.
మీరు దగ్గర నుంచి లైవ్లో చూస్తే మనకి లెవెన్ హండ్రెడ్ అంత తక్కువ అనిపిస్తుంది అనమాట.
ఇంకా మ ఆ! అంత తక్ అదే నా నేను అట్లానే అనుకున్నానసలు మీరు చెప్పగానే.
అంటే మనం స్పెషల్గా ఇస్తున్నాం అనమాట.
ఇదేంటి ఇంత తక్కువలో?
ఇలా చూడండి. అందులో ఇంకో వెరైటీ వచ్చింది.
హ్మ్.
ఇందులో వచ్చేసి మనకు ఒక టోటల్గా వచ్చేసి ఇందులో ఫోర్ ఫోర్ కలర్స్ వచ్చినాయి స్మాల్ సెక్స్లో.
స్మాల్ చెక్స్.
ఇది కూడా మనకి లెవెన్ హండ్రెడ్లోనే ఇస్తున్నా చూడండి.
ఇందాక ఆ! పెద్ద చెక్స్ చూసారు గదా! ఇది స్మాల్.
ఇది సెల్ఫ్ మీదకు మీనా బుట్ట ఇవ్వకుండా సెల్ఫ్ ఇచ్చాడు.
హ్మ్.
ఇది మనకి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ప్లస్ ఇక్కడ కాంట్రాస్ట్‌లో పల్లు. బ్లౌజ్ కూడా ఇట్లా కాంట్రాస్ట్ ఇస్తారు. ఈ డిజైన్ స్పెషాలిటీ ఇది.
ఇది కూడా మనకి ఒక ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇందులో కూడా క్వాంటిటీ వచ్చేసి ఫిఫ్టీ నుంచి సిక్స్టీ సెవెంటీ పీసెస్ ఉంటాయి.
హ్మ్. ఈ కలర్
ఇది చూడండి, ఇదో కలర్ చూపించలేదు కదా.
హ్మ్.
ఇందులో ఏంటంటే మనకి గ్రీన్ మెజంతా కా చేంజ్ అయింది కాంబినేషన్లో చూడండి.
బార్డర్స్ చేంజ్ అయ్యాయి. హ్మ్.
ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా ఇస్తున్నాం ఫ్రీ షిప్పింగ్లో, అది కూడా లెవెన్ హండ్రెడ్లో.
హ్మ్. సో, ఈసారి ఆహ్, శుక్రవారం స్పెషల్ అని చెప్పాలి. <chuckles> శ్రావణ శుక్రవారం కోసం స్పెషల్ ఎపిసోడ్ వచ్చేస్తుంది మీకోసం.
శ్రావణ శుక్రవారం స్పెషల్ ఇది.
లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్‌తో తీసేసుకోండి. దగ్గరలో ఉంటే మాత్రం వచ్చేసి ఇంకా బ్రొకేడ్ బ్లౌజ్.
చూడండి, ప్రతి సారీకి కూడా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. క్వాంటిటీ అయితే మనకు కొన్ని సారీస్ అయితే ఇక్కడ పెట్టారు చూసుకోండి.
హ్మ్.
కలర్స్ మీరు అన్నీ చూసుకోవచ్చు. ఈ కలర్ చూసుకోవచ్చు, ఈ కలర్ చూసుకోవచ్చు, ఇలా చూసుకోవచ్చు.
ఇలా. ఆ ఆ కలర్ చూడలేదండి మనము.
చూపించినాను చూపించినాను ఒకసారి మళ్ళీ చూపిద్దాం.
చూసామా? ఓకే. లైట్ యెల్లో కదా! హ్మ్.
ఇవి చూపించినాము, ఇంకొకసారి చూపిద్దాం.
హ్మ్. లైట్ యెల్లోకి గ్రీన్.
ఇలా ఇలా చూడండి.
హ్మ్. ఇది.
మనకి హైలైట్ ఏంటంటే మనకి ఆ మీనా బుట్ట రావటం వల్ల సారీ అంతా కూడా ఆ ఫ్లవర్ది అన్నది హైలైట్ అవుతుంది అనమాట.
హ్మ్. లుక్ బావుంది. ప్లస్ ఆ మీనా బూటా కలర్‌లోనే బార్డర్ మ్యాచింగ్ తీసు ప్రతిదానికి ఇంకా బ్రొకేడ్.
బార్డర్ మ్యాచింగ్ ఇస్తున్నాడు. మీకు పళ్ళు వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
హ్మ్.
ఇట్లా
ఎడ్జ్ వరకే ఉంది. ఈ చెక్స్ ప్యాటర్న్ ఏదుందో ఎడ్జ్ చూడండి.
ఫుల్ మీకు ఏంటంటే వర్క్ అయితే మనకి ఫుల్ వస్తుంది.
ఇది లాస్ట్ కట్టు చెంగు వరకే ఉంది. మొత్తం ఉంది.
అంటే మనకి కట్ సింగిల్ చాలా చీరలకి ప్లేన్ ఇస్తాడు.
ఆ! దీనికి
ఇది దీనికి అలా కాకుండా ఏంటంటే కంటిన్యూ ఇచ్చేస్తారు అనమాట.
హ్మ్. సో, ఇదనమాట.
చూసారా, ఇవన్నీ కూడా టోటల్గా లెవెన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం.
హ్మ్.
చూడండి,
సో, చూస్తే దగ్గరలో ఉంటే వెంటనే రావడానికి ట్రై చేయండి. లేకపోయినా కూడా ఆన్‌లైన్‌లో మీరు హ్యాపీగా ఆర్డర్ చేసేసుకోవచ్చు.
చూసుకోరా, కలర్ చూసుకున్నారా ఎన్ని కలర్స్ ఉన్నాయో మీకు అన్నీ కూడా ఇలా చూపిస్తూనే ఉంటాయి. డిజైన్ చూసుకోవచ్చు, ఎన్ని కలర్స్ ఉన్నాయో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. అలా
స్మాల్ చెక్స్ ఒకటి, ఇప్పుడు చూపించిన బిగ్ చెక్స్ ఒకటి. రెండు ప్యాటర్న్స్ ఉన్నాయి. రెండిట్లో కూడా కలర్ కాంబినేషన్స్, క్వాంటిటీ కూడా ఉంది.
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ లెవెన్ హండ్రెడ్లోనే.
కొన్నిసార్లు చాలా ఫాస్ట్ గా సోల్డ్ అవుట్ అయిపోతాయండి. మీరు వీడియో ఇలా రిలీజ్ అయింది అప్పుడే అయిపోయాయా అంటారు. కొంతమంది టెన్ టెన్ శారీస్ అట్లా తీసుకుంటే కొద్ది ఫాస్ట్ గానే అయిపోతాయి కదా, అట్లా అన్నమాట.
జస్ట్ వీడియోలో చూపించింది కొంచెం స్టాక్, ఇది ఇంకా చాలా అయితే ఉంది. చూడండి, ఇవన్నీ కూడా మనకి లెవెన్ హండ్రెడ్లోనే.
సో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.